Welcome to B B G Groups Vijayawada. Me BBG groups సంస్థ విజయవాడలో వెస్ట్ బైపాస్కు అతి సమీపంలో అత్యుత్తమ ఎమినిటీస్తో నిర్మాణం కానున్న బీబీజీ ప్రాజెక్ట్ క్యాపిటల్ వెస్ట్ నున్న ఇప్పుడు మీకు అందుబాటులోకి తేవడం జరిగింది. మా ప్రాజెక్ట్ యొక్క విశేషాలు: World class club house, designer street lights, park, open space garden, rain water harvesting, underground water system, underground drainage system, residential communities like two B H K, three B H K, individual villas, swimming pool, water tank, wide space black top road, N H sixteen కి వంద మీటర్ల సమీపంలో, గన్నవరం ఎయిర్పోర్ట్కి తొమ్మిది కిలోమీటర్లు, IT హబ్స్కి పది కిలోమీటర్లు, మెడికల్ కాలేజ్కి పది కిలోమీటర్లు, గన్నవరం రైల్వే స్టేషన్కి ఎనిమిది కిలోమీటర్లు, విజయవాడ బస్టాండ్ మరియు రైల్వే స్టేషన్కి ఇరవై కిలోమీటర్లు, ఏపీ అసెంబ్లీ మరియు హైకోర్టుకి ముప్పై కిలోమీటర్ల సమీపంలో, అన్ని రకముల స్పోర్ట్స్కి సంబంధించిన సదుపాయాలతో, నలభై ఐదు రకాల ఎమ్యూనిటీస్తో, వంద ఎకరాల విస్తీర్ణంలో అత్యద్భుతంగా రూపుదిద్దుకుంటున్న మా ప్రాజెక్ట్ క్యాపిటల్ వెస్ట్ నున్న కొత్త బంగారు లోకం. ఇప్పుడు సైట్ విజిట్కి సంప్రదించగలరు.